హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ ప్రభుత్వం శుభవార్త చే- తీసుకొచ్చింది ఫ్రెండ్స్. రేపు రెండు నెలల పెన్షన్ అయితే అందరికీ అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. ఎందువల్ల ఇస్తుందో ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రెండు నెలల పెన్షన్ని రేపైతే వాళ్ళందరికీ ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరంటే, సెప్టెంబర్ తొలి వారంలో ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాలో వానలు, వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ ఒకటిన భారీ వర్షాలు కురవడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పంపిణీకి మరో రెండు రోజులు సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెసులుబాటు కల్పించారు. అయితే ఇప్పటికీ మరికొందరు పింఛన్లు అందుకోలేకపోవడంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో వరదల రీత్యా ఈ నెల పింఛన్ తీసుకోలేకపోయిన రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెల రెండు నెలలు, అంటే డిసెంబర్ నెల, ఈ అక్టోబర్ నెల పింఛను పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే వాళ్ళందరికీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ మేరకు దీనికి సంబంధించిన సచివాలయాల వారీగా పింఛన్ల అకౌంట్లు ఎవరెవరికి ఇస్తున్నారో వివరాలను ప్రస్తావించారు. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలోనే ఎక్కువ పెండింగ్ పింఛన్లు ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పింఛన్ తీసుకోలేని వారు ఎప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు రెండు నెలల పింఛన్ ఇస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఈ వరదల వల్ల ఎవరైతే పెన్షన్స్ ఆపేశారో లాస్ట్ మంత్ తీసుకుంది, అంటే సెప్టెంబర్లో తీసుకున్న పెన్షన్స్ ఈ అక్టోబర్తో కలిపి రెండు నెలలు అయితే వారందరికీ అయితే ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇంకో విషయం చూసుకున్నట్లయితే రేపు ఒకటవ తారీఖు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయితే పెన్షన్స్ను పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే భావించింది. ఎందుకంటే అక్టోబర్ రెండవ తారీఖు గాంధీ జయంతి హాలిడే సందర్భంగా మొదటి రోజే అంటే ఒకటవ తారీఖుకి హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్స్ అయితే పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం వివిధ శాఖలకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో అంటే ఒకటవ తారీఖుకి మొత్తం ఎన్ని పెన్షన్స్ ఉన్నాయో మొత్తం అందరికైతే లభిస్తుంది ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. Thank you for watching.